98 AD సినిమాలో కీలకమైన బుజ్జి పాత్రకు వాయిస్ ఇచ్చారు హ్యాపెనింగ్ హీరోయిన్ కీర్తి సురేష్. కేవలం telugu, తమిళం మాత్రమే కాదు, అన్ని భాషల్లోనూ ఆ క్యారెక్టర్కు ఆమె డబ్ చేశారు. దీంతో ఇప్పుడు నేషనల్ లెవెల్లో కల్కి సినిమాతో పాటు కీర్తి పేరు కూడా trend అవుతోంది. మహానటి సినిమాతో నేషనల్ అవార్డు అందుకున్న కీర్తి సురేష్ స్టార్ లీగ్లోకి ఎంట్రీ ఇవ్వడంలో మాత్రం తడబడుతున్నారు. కెరియర్ స్టార్టింగ్లో ఎక్కువగా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ సినిమాలు మాత్రమే చేసినా అనుకున్న రేంజ్లో క్రేజ్ రాలేదు. లేడీ ఓరియంటెడ్ సినిమాలు వర్కౌట్ కాకపోవడంతో గ్లామర్ టర్న్ తీసుకున్నారు మహానటి. కమర్షియల్ సినిమాలో గ్లామరస్ హీరోయిన్గా కనిపించేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ ఫార్ములా వర్కౌట్ అయినా స్టార్ లీగ్లో మాత్రం ప్లేస్ దొరకలేదు. trend లో ఉన్న హీరోయిన్లతో పోటీ పడేందుకు గ్లామరస్ ఫోటో షూట్స్ తోనూ రచ్చ చేశారు ఈ బ్యూటీ. అయితే ఈ ట్రయల్స్ ఏమీ పెద్దగా వర్కౌట్ కాలేదు. కానీ బుజ్జి కోసం చెప్పిన వాయిస్ ఓవర్ మాత్రం కీర్తి సురేష్ ని పాన్ ఇండియా రేంజ్ లో స్టార్ లీగ్లోకి తీసుకొచ్చిందంటున్నారు ఫ్యాన్స్. కల్కి 2898 AD.